అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజు వచ్చేసి స్కూల్ యూనిఫామ్ హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. అలాగే మనము షర్ట్ కటింగ్ అయితే పెట్టానండి, అలాగే హ్యాండ్ కటింగ్ని పెట్టాను. చూడని వారు ఎవరన్నా ఉంటే చూసేయండి. ఇంకా హ్యాండ్ కటింగ్ చూస్తే మీకు ఏ విధంగా స్టిచ్ చేస్తున్నా అనేది అర్థమవుతుందండి. ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్కు ఒకవైపు చూడండి, ఇలా 3 ఇంచులు 3.5 ఇంచులతో ఈ విధంగా మనము ఒకవైపు కటింగ్ అయితే చేసుకుంటామండి. పొడవు వచ్చేసి మనం ఒక 5 ఇంచులు అయితే కటింగ్ చేసుకుంటాము. ఇంకా 3.5 ఎడల్పుతో కటింగ్ వైపు వచ్చేసి మనం ఒక సైడ్ ఫోల్డింగ్ చేయాలి చూడండి. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్తో మనమైతే స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా నేను ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. చాలా సింపుల్ అండి మనకు షర్టు కటింగ్ అలాగే స్టిచ్చింగ్ చేసుకోవడం కూడా. ఇంకా నేను రెండు చేతులు అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను చూడండి. ఆ తర్వాత ఒక 2.5 ఎడల్పుతో క్లాత్ అయితే తీసుకున్నానండి. అలాగే క్లాత్ పొడవు వచ్చేసి ఒక 6.5 6 ఇంచుల పైన అయితే తీసుకోండి. మనం కావాలంటే ఎగస్ట్ ఉంటే కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా మనము కటు ఎంతవరకు అయితే కటింగ్ చేసుకున్నామో అంతవరకు స్టిచ్ చేసేసి రఫ్ చేయండి, అక్కడ ఊడిపోకుండా. ఆ తర్వాత ఇలా చిన్నగా కాట్ అయితే పెట్టాలండి. చిన్నగా కాటు పెడితే ఈ క్లాత్ అనేది మనకు రైట్ సైడ్ తిరుగుతుంది. స్టిచ్ చేసేటప్పుడు మనం రాంగ్ సైడ్కు పెట్టి స్టిచ్ చేయాలండి. ఇలా పైకి మనం ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి. మనం స్కూల్ యూనిఫాము డ్రెస్సులకి ఏ విధంగా మనం ఉక్సు పట్టి దారాలు పట్టి వేస్తామో ఆ విధంగా అయితే ఇక్కడ మనకు షర్టు హ్యాండ్కి అయితే వస్తుందండి. మీరు కావాలంటే షర్టు మీ దగ్గర పెట్టుకొని మీ ఓల్డ్ షర్టు ఉంటుంది కదా పిల్లలది, ఆ షర్టు అనేది ఒకటి మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని మీరు అబ్జర్వ్ చేస్తూ స్టిచ్ చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత చూడండి, ఇక్కడ మనము ఫోల్డింగ్ చేసేసి ఈ విధంగా స్టిచ్ చేయాలండి. కావాలంటే ఇక్కడ మనము మూలలైనా తిప్పుకోవచ్చండి. ఇంకా నేను ఈ విధంగా అయితే స్టిచ్ చేసేస్తున్నా, మూల అయితే పెట్టలేదండి. ఇంకా ఈ విధంగా మనము కట్టు కన్నా కొద్దిగా పైకి వచ్చి ఈ విధంగా బాక్స్ మాదిరి అయితే స్టిచ్ చేయాలి చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి హ్యాండ్కి వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా మనము స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా మనం వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం రైట్ సైడ్ ఉన్న చూడండి, హ్యాండ్కు రైట్ సైడ్ చూడండి, ఈ పట్టి అనేది మనకు రైట్ సైడ్ హ్యాండ్కు రైట్ సైడ్ ఉన్న ఈ విధంగా మనము షోల్డర్ వైపు మనం షోల్డర్స్ మీద జాయిన్ చేస్తాం కదా సంక వైపు. ఇంకా ఆ వైపు వచ్చేసి మనము ఇలా ఒక కొద్దిగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేయాలండి. ఈ స్టిచ్ చేసేది వచ్చేసి క్లాత్ పైకి ఫోల్డింగ్ చేయాలండి, రైట్ సైడ్ వైపు ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి. ఇంకా తర్వాత చూడండి హ్యాండ్ వచ్చేసి ఫోల్డింగ్ చేసేసి మధ్యలోకి ఈ విధంగా మనం షర్టుకు సరిపోతుందో లేదో ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము షర్టుకు అయితే అటాచ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి హ్యాండ్ రైట్ సైడ్ పైకే ఉండాలండి. షర్టు వచ్చేసి మనకు రాంగ్ సైడ్ పైకి రావాలండి. హ్యాండ్ రైట్ సైడ్ పైకి ఉండాలా, షర్టు రాంగ్ సైడ్ మనకు పైకి ఉండాలండి. అర్థమవుతుంది కదా. హ్యాండ్ రైట్ సైడ్ పైకి ఉండాలా, షర్టు రాంగ్ సైడ్ పైకి ఉండాలండి. నేను మీకు చెప్తూ నేను ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతున్నానో నాకే అర్థం కావడం లేదు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఏమనుకోవద్దండి. హ్యాండ్ రైట్ సైడ్ పైకి ఉండాలా, షర్టు రాంగ్ సైడ్ పైకి ఉండాలండి. అర్థం అయింది కదా. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ ఖర్చు అనేది మనకు కనపరాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుందండి. మనం బయట షాప్లో స్టిచ్ చేపిస్తే ఎలా అయితే మనకు షర్టు ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా. ఈ విధంగా మనకు షోలర్ వైపుకు కుట్టు రావాలండి, షోలర్ పైకి కుట్టు రావాలండి. కిందికి ఫోల్డింగ్ చేస్తే మనము నేను చూపించే విధంగా స్టిచ్ చేయండి. కిందికి ఈ కుట్టు వచ్చింది అనుకోండి, మనం హ్యాండ్ మీదకి వస్తుందండి. అలా వేయకుండా చూడండి, మనము షోలర్ వైపుకు ఈ షోలర్ పైకి వస్తుందండి ఈ కుట్టు అనేది. అలాగే మనకు ఖర్చు అనేది చూడండి ఎంత నీట్ ఫినిషింగ్తో అస్సలు ఇంకా మనకు ఖర్చు అనేది కనపరాదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి రాంగ్ సైడ్ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా రైట్ సైడ్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుందండి. మనకు షోలర్ పైకి కుట్టు వస్తుంది, చూసారు కదా. ఇంకా ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేయాలండి. రైట్ సైడ్ అండి, రాంగ్ సైడ్ కాదు, రైట్ సైడ్. ఈ విధంగా కొద్దిగా మనం హ్యాండ్కి ఏ విధంగా ఫోల్డింగ్ చేసామో ఆ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఇంకా తర్వాత వచ్చేసి మనము హ్యాండ్ కూడా స్టిచ్ చేసేయాలండి అదే విధంగా. ఇప్పుడు చూడండి, మనము హ్యాండ్ ఇంకా షర్టు సైడ్ జాయింట్ ఎలా అయితే చేస్తామో మామూలుగా ఆ విధంగా చేసుకోవాలండి. అయితే ఇక్కడ మనము ఫోల్డింగ్ చేసాము కదా, అక్కడ మనము ఈ క్లాత్ అనేది ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది కొద్దిగా మనము కొద్దిగా తొక్కియాలండి. ఎక్కువ పెట్టి మనం తొక్కిస్తే మళ్ళీ మనకు నీట్ ఫినిషింగ్ రాదండి. కొద్దిగా మనము క్లాత్ అనేది ఒక పాదం ఖర్చుమైన మనము ఈ క్లాత్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. అలాగే వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ దాటి ఈ క్లాత్ అనేది పోకోకుండా స్టిచ్ చేసుకోవాలండి. అప్పుడే మనకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇంకా ఇప్పుడు మనం సేమ్ అంతేనండి. చూడండి, ఈ ఖర్చు కనపరాకోకుండా ఇంకా ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేసుకుని ఒక పై స్టిచ్ అయితే వేసుకోవాలండి.
ఈ విధంగా పై స్టిచ్ అయితే వేసుకుంటే ఇంకా మనకు ఫినిషింగ్ అయితే అస్సలు ఖర్చు కనపరాకోకుండా మనకు ఓవర్లాక్తో పని లేకుండా ఈ విధంగా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా. అయితే ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనము క్లాత్ అనేది గట్టిగా పట్టుకోవాలండి, మనకు లూజ్ రాకోకుండా ఉంటుంది రైట్ సైడు. అదేవిధంగా కింది వరకు స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, అస్సలు కుట్టు అనేది అసలు జాయిన్ చేశారా అన్నట్టుగా ఉంటుందండి ఇక్కడ. ఇంకా ఇదే విధంగా ఇంకొక వైపుని మీరు కుట్టుకోవాలండి. నేను ఒకవైపే చూపించానండి, మీరు ఇంకొక వైపు ఇంకా ఇలానే స్టిచ్ చేసుకోవాలా చూడండి. ఇంకా కప్స్ అంటారా, మనం కప్స్ మళ్ళా నేను చూపిస్తానండి. కప్స్ మనము మొత్తం జాయిన్ చేసిన తర్వాతనే కప్స్ అనేవి కుట్టుకోవాలండి, కింద పట్టి అనేది. ఇంకా ఇప్పుడైతే చూడండి హ్యాండ్కు మనము పట్టి వేసాం కదా, ఆ పట్టి వైపుకు ఇలా ఒక చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలండి. హ్యాండ్కు చూడండి ఈ విధంగా చిన్నగా కుచ్చు అయితే పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి కింది వైపు మనము ఫోల్డింగ్ చేసి ఒకసారేనండి, ఒకసారి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయాలి చూడండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ క్లాత్తో ఈ విధంగా ఫస్ట్ ఒకసారి ఫోల్డింగ్ చేసి మనము కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా మొత్తం ఒక సైడు ఒకసారి కుట్టానండి, మళ్ళా రెండోసారి చూపిస్తాను. ఇంకా అది మర్చిపోయి నేను మళ్ళా కప్పు కుట్టేశానండి హ్యాండ్కు. చూశారు కదా, హ్యాండ్కు కప్పు కింద పట్టి మాదిరి ఈ విధంగా కప్పు వస్తుందండి. దీనిలకు కప్పులు అంటారండి, హ్యాండ్ కప్స్ అంటారు. ఇంకా ఇప్పుడైతే చూడండి హ్యాండ్ కప్స్ కోసం నేను ఇక్కడ 3.5 ఇంచులు ఎడల్పుతో అయితే తీసుకున్నానండి. ఒక క్లాత్ వచ్చేసి ఫోల్డింగ్తో తీసుకున్నాను, ఒక పీస్ లోపల సైడ్కి వచ్చేసి మామూలుగా ఒక పీస్ అయితే తీసుకున్నాను. ఫోల్డింగ్తో ఒక క్లాత్ తీసుకున్నాను కదా, అది వచ్చేసి ఇలా స్టార్టింగ్లో ఒకవైపు ఒక హాఫ్ ఇంచుతో ఈ విధంగా లోపల సైడ్కి ఫోల్డింగ్ చేయాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. అటు సైడు ఇటు సైడు మనం హ్యాండ్ లూజ్ ఎంత వస్తుందో ఆమెనా తీసుకోవాలండి. అలాగే ఖర్చుకు కొద్దిగా తీసుకొని మనము కట్ చేసుకోవాలండి. అలాగే ఏడల్పు వచ్చేసి 3.5 ఇంచులు ఏడల్పు అయితే తీసుకున్నానండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ కప్స్ అనేవి ఇలా రైట్ సైడ్కి తిప్పుకోవాలి చూడండి. చూడండి మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇంకా మనము హ్యాండ్కు జాయిన్ చేసేమైనా ఖర్చు అయితే పెట్టుకోవాలండి. ఇంకొక పీసు వదులుకున్నాం కదా, ఆ పీస్ వచ్చేసి మనము ఖర్చుమైన ఎగస్ట్రా పెట్టుకొని ఇంకా ఎగస్టున్న క్లాత్ అయితే కట్ చేసేసాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనము హ్యాండ్ అయితే జాయిన్ చేద్దామండి హ్యాండ్కు. చూడండి ఈ విధంగా సమానంగా పట్టుకొని మనము ఇక్కడ రఫ్ చేయాలండి.
ఇక్కడ రఫ్ చేసి ఒక పాదం ఖర్చుతో ఇంకా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. కటింగ్ చేసేటప్పుడు మనము కప్స్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకుంటే సమానంగా వస్తుంది. చూడండి ఇక్కడ ఎంత నీట్గా మనకు సరిపోయిందో చూసారు కదా, ఎంత నీట్గా మనకు కరెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలండి కప్స్ అయితే. ఇక్కడ రఫ్ చేసేయండి. ఇంకా తర్వాత చూడండి ఈ విధంగా మనము ఖర్చు అనేది లోపల పెట్టుకొని ఈ క్లాత్ను ఈ విధంగా ఇంకా మనం ఫస్ట్ ఫోల్డింగ్ చేసాం కాబట్టి ఫోల్డింగ్ వచ్చేస్తుందండి మనకు. మీరు కావాలంటే కుట్టు అయినా వేసుకోవచ్చు ఫస్టే. ఇంకా ఈ విధంగా నీట్గా సర్దుకొని ఇక్కడ వరకు ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నా మిషను తాడు లూజ్ అయిపోయిందండి, అందుకనే కొద్దిగా మిషన్ అనేది స్లోగా రన్ అవుతుందండి. నేను బయట చల్ల గాలి ఉందని చెప్పేసి ఈ మిషన్ మీద అయితే కూర్చున్నాను. కొత్త మిషన్ మీద ఏమోనండి అంత ఇంట్రెస్ట్ రావడం లేదు. ఎంతైనా మనకు పాత వస్తువుతో ఏర్పడిన బంధము అంత తొందరగా పోదండి. చూడండి కప్స్ ఎంత నీట్గా వచ్చేసాయో. ఆ తర్వాత ఇంకొక పాదం ఖర్చుతో మనము గ్యాప్తో ఇంకొక స్టిచ్ వేసుకుంటూ రావాలండి చుట్టూ. ఈ విధంగా పాదం ఖర్చుతో మనము గ్యాప్తో, ఖర్చుతో కాదండి గ్యాప్తో స్టిచ్ చేసుకున్న తర్వాత చూడండి కప్స్ అయితే ఎంత నీట్గా వచ్చేసాయో చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కింద ఒకసారి ఫోల్డింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇంకొకసారి ఫోల్డింగ్ చేసి ఇంకొక వారకు స్టిచ్ చేసుకుంటే ఇంకా షర్ట్ అనేది నీట్ ఫినిషింగ్తో మనకు కుట్టుకున్నామండి. కుట్టేసాను చూడండి, మీకు అర్థమైంది కదా. మీకు వీడియో ఎంతో కొంత యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మీరు లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటే నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయాలనిపిస్తుందండి. అలాగే మన ఛానల్లో కుకింగ్, వ్లాగ్స్, టైలరింగ్ సంబంధించిన వీడియోసే ఉంటాయండి. లేడీస్కు ఎక్కువ లేడీస్కు ఉపయోగపడే వీడియోసే ఉంటాయండి. చూశారు కదా, ఫైనల్గా ఇంకా మనకు షర్టు మొత్తం ఫినిషింగ్ మొత్తం అయిపోయిందండి. ఈ షర్టు కటింగు స్టిచ్చింగ్ మొత్తం ఉందండి మన ఛానల్ అయితే. మీకు ఒకటేసారి పెట్టేస్తే మీకు బోర్ వస్తుంది, నాకు ఇంకా స్టోరేజ్ ఉండదని చెప్పేసి నేను కొద్ది కొద్దిగా చూపించాను. ఫైనల్ లుక్ అయితే చూసేయండి.